ఏ భాష కందని భావం నీవు, వెలకట్టలేని ముత్యం నీవు, దేవుడిచ్చిన వరమే నీవు, తీర్చలేని ఓ రుణం, ఎదలో దాగిన పలుకే నీవు, నా ప్రేమకు తొలి రూపం. అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే, లోకంలో తీయని బంధం కానరాలేదే. అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే, లోకంలో ఈ తీయని బంధం కానరాలేదే. నవమాసాలు నీలో నన్ను దాచావు, నా ఊపిరికై నీ ప్రాణం పణంగా పెట్టావు. రేయి పగలంతా నాకై శ్రమపడినా తీరని అనురాగం నీలో చూసానే, నీ సుఖ సంతోషం విడచిన నాకై తరగని మమకారం నీలో దాచావే. యేసయ్యా ప్రేమే నిన్ను నాకై సృష్టించిందే, అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేనే లేదే, లోకంలో ఈ తీయని బంధం కానారానే లేదే. అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే, లోకంలో ఈ తీయని బంధం కానారాలేదే. అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే, లోకంలో ఈ తీయని బంధం కానారాలేదే. ఏ భాష కందని భావం నీవు, వెలకట్టలేని ముత్యం నీవు, దేవుడిచ్చిన వరమే నీవు, తీర్చలేని ఓ రుణం, ఎదలో దాగిన పలుకే నీవు, నీ నా ప్రేమకు తొలి రూపం. అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే.
అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ సామ్యూల్ సుందర్ రెడ్డి గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యోహాను సువార్త రెండవ అధ్యాయము నాలుగవ వచనము.
యోహాను సువార్త రెండవ అధ్యాయం నాలుగవ వచనం. యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవా, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభువా, నీ శ్రేష్టమైనటువంటి మాటలు వినాలని నీ బిడ్డలు మేము వేచి ఉండగా కొద్ది నిమిషములు మీరే మాతో మాట్లాడండి ప్రభువా. నీ బిడ్డలకు ప్రభువా రావాల్సినటువంటి దీవెనాశీర్వాదము, నీ బిడ్డలకు కావలసినటువంటి వర్తమానము కూడా మీరే అందించి మహిమ పొందుకోమని వాక్యమయ్యున్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ కూడా శుభములు కలుగునుగాక, ఆమేన్. దేవుని మహాకృపను బట్టి దేవుడు ఈరోజు మరి ఒక పర్యాయం మనకు దానముగా ఇచ్చాడు. చాలా సంతోషం. చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి మొదటి సూచక క్రియ, ఈ సూచక క్రియలో ఆయన అంటున్నటువంటి మాట, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదు అంటూ ఉన్నారు. ఈ సందర్భములో యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లిగా ఉన్నటువంటి మరియతో చెబుతున్నటువంటి మాట అమ్మా అని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెబుతూ ఉన్నాను, ఎందుకు ఈరోజు ఈ వాక్యాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చాను అంటే, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా దేవుడు మనకిచ్చారు. మే నెల వచ్చింది అంటే గనక, మే నెలలో రెండవ వారం వచ్చింది అంటే అందరికీ కూడా జ్ఞాపకం వచ్చే రోజు. మే నెల రెండవ వారములో మరి గవర్నమెంట్ వారు పెట్టినటువంటి ఒక ప్రణాళిక ఏమిటి అంటే, ఒక పండగ ఏమిటి అంటే మాతృ దినోత్సవం. ఈరోజు మరి మే నెల రెండవ వారములో మనం ఉన్నాం కాబట్టి ఈరోజు గవర్నమెంట్ వారు చెప్పినటువంటి ప్రణాళికలో మనం చూస్తే మరి మాతృ దినోత్సవంగా పిలువబడుతూ ఉంది, మదర్స్ డేగా పిలువబడుతూ ఉంది. కాబట్టి ఈ వర్తమానాన్ని నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ముందుగా మరి వాక్యాన్ని వింటున్నటువంటి మా యొక్క ఆత్మీయ తల్లులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. తల్లులందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ మదర్స్ డే తెలియజేస్తూ ఉన్నాను. మీ మీ ఆత్మీయ కుమారుడిగా దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని ఇంకనూ బహుగా ఆశీర్వదించాలని మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. తల్లులారా, వింటున్నారా వాక్యం?
ఈరోజుకున్నటువంటి స్పెషల్. అవును, తల్లి యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. పరిశుద్ధ గ్రంథములో మనం గమనించినట్లయితే తల్లి అనేటటువంటి ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో చాలా ప్రాముఖ్యమైనది. స్త్రీ యొక్క పాత్ర చాలా గొప్పదే. నేను ఎప్పుడు కూడా చాలా గట్టిగానే చెప్తాను ఈ విషయాన్ని, చెప్పాలి తప్పదు. గమనించండి, ఆదాము అవ్వమ్మ మొట్టమొదటి ఆత్మీయ తల్లి ఎవరు అంటే అవ్వమ్మ. అనేక జనములకు తల్లిగా ఆమె పిలవబడింది. వారిలో నుంచే సంతానము, ఆదాము అవ్వమ్మలో నుంచే సంతానము విస్తరించింది. స్త్రీ తన గర్భమును దానముగా ఇచ్చి బిడ్డలను బయటకు తీసుకొస్తూ ఉంది. ఎంత కష్టమో ఆ పని. ప్రసవ వేదన పడడము ఎంతో కష్టము. తన బ్రతుకునే త్యాగము చేసి ఒక జీవికి లేదా ఒక మానవునికి జన్మనిస్తూ ఉంది. ఎంత ఎదిగాము అంటే ఒకప్పుడు నేను కూడా నా తల్లి గర్భములో ఒక చిన్న శిశువునే కదా. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఒక్కసారి ఆలోచన చేద్దాం. పాత విషయాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు నీ తల్లి నిన్ను ఏ విధముగా కన్నదో, నీ తండ్రి నిన్ను ఏ విధముగా పెంచాడో ఈ విషయాలను ఆలోచన చేసుకోవాలి. ఈరోజు వాక్య రూపంలో ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. ఇప్పుడు ఇంత పెద్ద ఇంత పెద్ద వారముగా మనం మార్చబడ్డాము, కానీ ఒకప్పుడు మనము గర్భములో చిన్న శిశువులుగా ఉన్నాము, చాలా చిన్న శిశువులు. అలా ఉన్నటువంటి మనము ఆమె తీసుకునేటువంటి ఆహారము ద్వారా దేవుడిచ్చినటువంటి గొప్ప శక్తిని బట్టి, అవయవ రూప నిర్మాణాన్ని బట్టి చక్కగా మనం అందరము కూడా లోపల కడుపులో ఎదిగి తొమ్మిదో నెలలో మనం బయటికి రావడం జరిగింది. అప్పటి వరకు కూడా తల్లి తన యొక్క కడుపులో మనల్ని ఎంత భద్రంగా దాచిందో, ఎంత భద్రంగా కాచిందో గమనించాలి. బిడ్డకు ఏమి తేడా కాకూడదని అనేకమైనటువంటి నియమాలు పాటించి, అనేకమైనటువంటి ఆహారపు అలవాట్లు కట్టుబడి, ఒక ప్రక్కన తింటూ ఉంటే వాంతులు అవుతూ ఉంటే అయినప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా బిడ్డ కోసం చాలా జాగ్రత్త పడి తొమ్మిది నెలలు నవమాసాలు మోసి కని, కంట మాత్రమే కాదండి, కనిన తర్వాత బిడ్డకు పాలు ఇవ్వాలి. పాలు ఇవ్వాలి అంటే కనుక పథ్యం చేయాలి. ఎంత తల్లి ఎంత కష్టపడుతూ ఉందో గమనించండి. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ తల్లి యొక్క త్యాగము, నీ తండ్రి యొక్క త్యాగము ఈరోజు గమనించాలి. మదర్స్ డే అనగానే, ఫాదర్స్ డే అనగానే నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, ఆ రోజు ఏం చేస్తారంటే వారికి దండేస్తారు చక్కగా. వాళ్ళు ఉంటే కనుక వారి దగ్గరికి వెళ్ళి వారికి సన్మానం చేస్తారు, వారికి బట్టలు పెడతారు, స్వీట్ పెడతారు, అన్నీ చేస్తారు, బాగానే ఉంది. అంతేనా? ఒకరోజు అయిపోతుందా?
కాదే. వారు నీకు చేసినటువంటి త్యాగాన్ని గమనించాలి. వారు చేసినటువంటి త్యాగాన్ని తలంచుకుంటే వారిని విడిచిపెట్టరు ఈ లోకంలో. నేటి కాలంలో ఏం జరుగుతుందంటే తల్లిని తండ్రిని విడిచిపెట్టే వాళ్ళు అనేక మంది ఉన్నారు. తల్లిదండ్రులు భారం అయిపోయారు వారికి. తల్లిదండ్రుల యొక్క భారాన్ని భరించలేక తల్లిదండ్రులను విడిచిపెట్టి వారిని విడిచిపెట్టడం మాత్రమే కాదు, బస్ స్టాండ్ల్లో, రైల్వే స్టేషన్లో విడిచిపెట్టేసి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమందిని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో పడేస్తా ఉన్నారు. ఏం ఉపయోగం? వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఉండాలని ఇష్టపడుతూ ఉన్నారంటే పిల్లలతో ఉండాలని ఇష్టపడతారు, మనవలతో ఉండాలని ఇష్టపడతారు, బంధువులతో ఉండాలని ఇష్టపడతారు. ఓల్డేజ్ హోమ్లో ఉండాలని ఇష్టపడరు వారు. ఆ సమయంలో ఆ యొక్క వృద్ధాప్యంలో వారు ఎంత తింటారంటే ఎంత ముద్ద తింటారంతే. వాళ్ళకి ఆహారం మీద కూడా ఏమి ఉండదు. బిడ్డలను చూసే వాళ్ళు ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో బిడ్డలకు దూరమై వారు ఎంత బాధపడుతున్నారో గమనిస్తున్నారా? నేటి సమాజం ఎలాగుంది అంటే అందరూ కూడా బిజీగా ఉండి తల్లిదండ్రులను కూడా పెట్టుకోలేక వారిని దూరం చేస్తూ ఉన్నారు. అమ్మ, వారు బ్రతుకున్నప్పుడే, వారు చనిపోయిన తర్వాత వారికి మనం ఏం చేయాలన్నా వారు తిరిగి రారు. వారు కనుక కన్ను మూసిన తర్వాత వారి కోసం మనం ఎంత పరితపించినా కానీ వారిని తర్వాత చూసుకుందామని సమయాన్ని మనం గెంటుకుంటా వెళితే ఒకవేళ వాళ్ళు చనిపోయారంటే వాళ్ళు చూద్దామన్న వాళ్ళు ఉండరు. అలాంటి వారు అనేక మంది ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళు మనం జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. చిన్నతనంలో గమనించండి, కడుపును పడిన మొదలుకొని బిడ్డ పుట్టేంత వరకు ఆ తల్లి ఎంతగానో ప్రయాసపడుతుంది. పుట్టే సమయంలో ఎంతగానో ప్రయాసపడుతుంది. పుట్టిన తరువాత కూడా తల్లి తన యొక్క వేదన అన్నీ కూడా తినడానికి ఉండదు, పథ్యం చేయాలి. ఏదైనా తేడాగా తింటే కనుక ఆ బిడ్డకు తేడా చేస్తుంది. కనుక బిడ్డ కోసం తన ఇష్టాలు కూడా చంపుకొని బిడ్డ కోసం పథ్యం చేస్తూ అలాగే దాదాపుగా ఐదారు నెలలు కాలం గడుపుతుంది. బిడ్డ కనే సమయంలో తన రూపం అంతా కోల్పోతుంది. బిడ్డ పుట్టే సమయంలో భయంకరమైనటువంటి పెయిన్స్ మొదలవుతాయి. ఒక డాక్టర్ గారు చెప్తూ ఉన్నారు, నలభై రెండు ఎముకలు ఒకేసారి విరిచేస్తే ఎంత పెయిన్ వస్తుందో అంత పెయిన్ వస్తుంది. ఎంత ఎంత కష్టం అండి. తల్లి వేదన గొప్పదండి, తల్లి త్యాగము గొప్పది. మరి ఆమెను మనము ఎలా చూస్తూ ఉన్నాం, ఎలా ప్రేమిస్తూ ఉన్నాం? వాక్యం ఇచ్చినటువంటి సహోదరుడా, సహోదరి, నీ తల్లిదండ్రుల పట్ల నీకున్నటువంటి బాధ్యత ఏమిటి? నీ తల్లిదండ్రుల పట్ల నీకున్నటువంటి ప్రేమ ఏమిటి? యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నటువంటి మాట, యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి కార్యము, శిలువ యజ్ఞ యాగములో ఆయన శ్రమలో ఉండి కూడా, ఆయన బాధలో ఉండి కూడా, ఆయన వేదనలో ఉండి కూడా, ఆయన భయంకరమైనటువంటి స్థితిలో ఉండి కూడా తల్లి యొక్క బాధ్యతను విడిచిపెట్టకుండా, తల్లి యొక్క బాధ్యతను మరిచిపోకుండా తన శిష్యుడిగా ఉన్నటువంటి యోహానుకు ఆమె యొక్క బాధ్యతను అప్పగించి వెళ్ళాడు ఆయన. ఈరోజు నీకు అంత కష్టం లేదే, నువ్వు బాగానే ఉన్నావు కదా, బాగానే ఉద్యోగం చేస్తున్నావు కదా, నీ తల్లిదండ్రులను చూసుకోవడానికి ఏం రోగం అని అడుగుతూ ఉన్నాను దైవ సేవకునిగా. దేవునికి మహిమ కలుగును గాక. నా మాటలు మీకు కోపం వస్తే రావచ్చు, కానీ జ సమాజంలో జరుగుతున్నటువంటి మాటలు ఈరోజు నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎంత బాధేస్తూ ఉందో.
తల్లిదండ్రుల పట్ల మన బాధ్యత ఎలాగుంది? వాక్యం సెలవిస్తూ ఉంది, నీ తల్లిని తండ్రిని సన్మానించుమని. ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, దీవెనతో కూడినటువంటి ఆజ్ఞ. ఎవరైతే తల్లిదండ్రుని సన్మానిస్తారో వారికి దీర్ఘాయువు కలుగుతుందని రాయబడింది, వారు దీర్ఘాయుష్మంతులు అవుతారని చెప్పి దేవుని మాట పరిశుద్ధ గ్రంథం మనం చూస్తూ ఉన్నాం. అంటే తల్లిదండ్రులు మనం ఏం చేయాలి? సన్మానించాలి. వారితో మనం ప్రేమగా ఉండాలి, వారి మాట వినేవారముగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విషయాన్నే దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన బాధ్యతను మర్చిపోకుండా తన బాధలో కూడా తన తల్లి బాధ్యతను తన శిష్యుడికి అప్పచెప్పి ఆయన వెళుతూ ఉన్నాడు. ఎంత గొప్ప అంశం ఇది, ఎంత గొప్ప మాదిరి ఇది. మనకు మాదిరి ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారే మన మాదిరి అయి ఉన్నారు. ఆయన్నే మనం ఫాలో అవ్వాలి, ఆయన్నే మనం అనుసరించాలి, ఆయన్నే మనం వెంబడించాలి. ఆడవారంటే ఎంతో రెస్పెక్ట్ ఆయనకి, ఎంతో గౌరవం ఆయనకి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము, అమ్మ అని ఆయన పిలిచిన సందర్భాలు అనేకం ఉన్నాయి. గమనించండి, బైబిల్ గ్రంథంలో అనేక మంది స్త్రీమూర్తులు ఉన్నారు, వారి త్యాగాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే నోవాహు భార్య, నోవాహు వాడ కడుతూ ఉంటే నోవాహు భార్య తన ఇంటిని కట్టుకుంది, తన తన బిడ్డలను జాగ్రత్తగా పెంచింది. ఎందుకంటే దేవుడు చెప్పాడు, నోవాహు జలప్రలయం రాబోతూ ఉంది, ఒక వాడను నిర్మించు అని దేవుడు కొలతలిచ్చి వాడ కట్టమని చెప్తే వాడ కట్టడానికి వంద సంవత్సరాలు పట్టింది. ఈ వంద సంవత్సరాలలో అనేక మంది ప్రజలు అనేక రకాలుగా మాట్లాడారు, నోవాహుతో అనేక విధాలుగా మాట్లాడారు. అయినప్పటికీ దేవుని మాటే ధ్యేయముగా నోవాహు నిలిచిపోయాడు. దేవుడు చెప్పిన పని చేయాలి, ఎవరు ఎన్ని అనుకున్నా నేను వాడ కట్టాలి అనుకున్నాడు, కట్టేశాడు వాడ. ఎందుకంటే వాడ సముద్రం దగ్గర కట్టలా, వాడ ఊరిలో కడుతూ ఉన్నాడు, ఊరి మధ్యలో కడుతూ ఉన్నాడంట. కడుతున్నప్పుడు అనేక మంది వచ్చి అడిగారు, ఏంటి ఏం చేస్తున్నావంటే వాడ కడుతున్నాను, ఎందుకంటే వర్షం రాబోతుంది. అప్పటికి ఇంకా వర్షం పడలా, వర్షం రాబోతుంది, సముద్రం రాబోతూ ఉంది, జలమల జలప్రలయం రాబోతుందని చెప్తే వాళ్ళందరూ ఎతకారం చేసి ఉండొచ్చు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కదండి, వంద సంవత్సరాలు. ఎక్కడా కూడా విశ్వాసం కోల్పోకుండా దేవుడి మాటే దేవుని చిత్తమే జరిగించాలని నోవాహు డిసైడ్ అయిపోయాడు. మరి నోవాహు భార్యతో దేవుడు మాట్లాడలా, కానీ నోవాహు మాట ఆమె విన్నది. దేవుడు నా భర్తతో చెప్పాడు కదా, కాబట్టి నేను కూడా నా భర్త మాటే నా మాట అని భర్తకు లోబడిందండి ఆమె. ఎంత గొప్ప శ్రీమూర్తో, ఎంత గొప్ప మాతృమూర్తో గమనించండి. లోబడ్డ మాత్రమే కాదండి, పిల్లలు పుట్టారు, పిల్లలతో ఆ పిల్లలకు కూడా ఈ విషయాలు చెప్పారు, పిల్లలు కూడా ఆ విషయాలు విన్నారు. విన్నారు అంటే ఈ తల్లి బోధించింది, తల్లి బోధకురాలుగా మారిపోయింది. అంటే నేను చెప్తున్న మాట ఏమిటంటే, నోవాహు మాత్రమే రక్షింపబడలేదు, నోవాహుతో పాటు అతని భార్య, అతని భార్యతో పాటు బిడ్డలు కూడా రక్షింపబడ్డారు, ఓడలోనికి వెళ్ళారు. కారణం ఏమిటంటే ఈ తల్లి ఇంటిని కట్టుకుంది. అది ఈ మాతృమూర్తి యొక్క లక్షణం. నోవాహు భార్య పేరు లేదు బైబిల్ గ్రంథంలో, నోవాహు భార్య పేరు ఎక్కడ రాయలేదు. కానీ పేరు లేకపోయినప్పటికీ ఈమె చేసిన కార్యము రాయబడింది. నోవాహు ఓడ కడుతూ ఉంటే ఈమె ఇంటిని కట్టింది. కోడలు వచ్చారు, కోడలతో కూడా సఖ్యత కలిగి ఉంది, మంచి అత్తగారిగా ఆమె కనబడుతూ ఉంది. ఎందుకు ఈమె గురించి చెప్తున్నానంటే, జలప్రలయం తర్వాత నిలవబడినటువంటి దంపతులు ఎవరంటే నోవాహు, అతని భార్య.
వారిలోంచి మనం వచ్చాం. చూసారా, చక్కగా కట్టుకుంది ఇంటిని. గుణవతైన భార్య దొరుకుట అరుదు అన్నారు. మరి అలా కట్టినటువంటి ఆ ఆ యొక్క కుటుంబము వాడలోనికి ప్రవేశించింది, రక్షణ వాడ వాడలోనికి వచ్చింది. అంటే తల్లి తన పాత్ర ఎంత అద్భుతంగా అక్కడ వహించిందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి అలాంటి తల్లులు బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారండి. యోకెబెదును మనం తీసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి పరిచర్య, అద్భుతమైనటువంటి కార్యాలు జరగడానికి ఆమె కారకురాలుగా మారిపోయింది. ఎందుకంటే యోకెబెదు దానముగా ఇచ్చింది. యోకెబెదు తన ముగ్గురు బిడ్డలను కూడా దేవుని సేవకి ఇచ్చేసింది. మిర్యాము, అహరోను, మోషే ఎవరి బిడ్డలు? అమ్రాము యోకెబెదు లేక బిడ్డలే కదా. వారి ద్వారా దేవుడి రక్షణ కార్యము జరిగించాడు. ఇశ్రాయేలు విడుదల కార్యములో, దేవుని పరిచర్యలో ఇరు ముగ్గురు కూడా బహుబలమైనటువంటి స్తంభాలుగా వాడబడ్డారు. ఇంకో మాట చెప్పమంటారా? మోషే జీవితంలో ఐదుగురు తల్లులు ఉన్నారండి. మోషే జీవితంలో ఐదుగురు తల్లులు ఉన్నారు. మోషే యొక్క చిన్నతనము నుంచి ఎదిగేంత వరకు కూడా వారి పాత్రలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మొదటగా మనం గమనించినట్లయితే మోషేను కన్నటువంటి తల్లి ఎంతగానో కాపాడింది యోకెబెదు. రెండవదిగా గమనించినట్లయితే మోషేకు సపోర్టుగా నిలవబడి మోషేను ఆ యొక్క జమ్ము పెట్టెలో విడిచిపెట్టినప్పుడు చూసుకుంటూ తన తమ్ముడు ఏమైపోతాడని కాచుకుందండి. ఎవరు అంటే గనక మిర్యాము. అప్పుడు కూడా ఆమె తల్లిగానే కనబడుతుంది అక్కడ. అలాగే మూడవదిగా మనం గమనిస్తే షిఫ్రా పూయ అనేటటువంటి మంత్రసానులు వారు కూడా ఆ బిడ్డ విషయంలో తల్లులుగానే ఉన్నారండి, కాపాడుకున్నారు. పురిట్లోనే చంపేమని రాజ రాజు ఆజ్ఞ ఇచ్చాడు, కానీ పురిట్లో చంపలేదు, వారు విడిచిపెట్టేశారు. అక్కడ ఒక ఇద్దరు ఉన్నారు. ఐదవది ఎవరు అంటే కనుక ఫరో కుమార్తె తన కుమారుడిగా పెంచింది, చక్కగా విద్య నేర్పించింది, అన్ని నేర్పించింది. అన్ని విద్యలలో, సకల విద్యలలో ఈ యొక్క మోషే ప్రవీణుడైపోయాడు, ప్రావీణ్యత సంపాదించాడు. అంటే ఐదుగురు తల్లుల పాత్ర మోషే జీవితంలో ఉంది. ఈరోజు ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలును నడిపించినటువంటి మహావీరుడుగా, ఐగుప్తు దేశంలోంచి ఇశ్రాయేలు నడిపించినటువంటి గొప్ప నాయకుడుగా, ఇశ్రాయేలు దేశంలోనికి నడిపించినటువంటి గొప్ప ధీరుడుగా మనకు కనబడుతున్నటువంటి మోషే యొక్క జీవితంలో ఐదుగురు తల్లుల పాత్ర ఉంది. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ బ్రతుకు వాక్యం వింటున్నటువంటి దేవుని జనాంగమా, మీ బ్రతుకుల్లో మీ తల్లి పాత్ర కూడా అంతే ఎక్కువగా ఉంది. నేను చెప్తున్నాను కదా, ఈరోజు నేను వాక్యము ఇలా ప్రకటిస్తూ ఉన్నానంటే, ఈ వాక్యము నేను చెబుతూ ఉన్నానంటే వెనకాల ఎవరి పాత్ర ఉందంటే నా తల్లి పాత్ర ఉంది. ఆమె చేసినటువంటి ప్రార్థన, ఆమె కాచిన కన్నీరు దేవుడు చూచాడు. ఆ కన్నీటి ప్రార్థన ఫలితమే ఈరోజు దేవుని యొక్క సేవ చేసే గొప్ప భాగ్యము దేవుడు నాకు అనుగ్రహించాడు. అన్ని పనుల కన్నా విలువైనటువంటి పనిది దేవుని యొక్క పని. దేవుని యొక్క పనివాడిగా నేను పిలవబడుతున్నానంటే నాకు చాలా ఆనందము. ఈ పని పరలోకానికి భూలోకానికి సంబంధించినటువంటి పనిది. దేనికైనా రిటైర్మెంట్ ఉంటుందేమో కానీ దేవుని సేవకు రిటైర్మెంట్ లేదు. దేనికైనా రిటైర్మెంట్ ఉంది కానీ దేవుని సేవకు లేదు. ఈ ఊపిరాగే వరకు కూడా దేవుని సేవ జరుగుతానే ఉంటుంది. ఇలాంటి గొప్ప స్థాయి నాకు ఎందుకు వచ్చిందంటే నా తల్లి చేసిన కన్నీటి ప్రార్థన. కాబట్టి కుమారుని యొక్క భవిష్యత్తు మారాలి అంటే తల్లి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది.
మరి కుమారుల కొరకు కన్నీరు కార్సిన తల్లులు లేరా? నా కుమారుని భవిష్యత్తు, నా కుమార్తె భవిష్యత్తు బాగుండాలని ఎంత కన్నీరు కారుస్తుందో తల్లి. వాక్యం ఇచ్చిన సహోదరుడా, సహోదరి, నీ తల్లిదండ్రుల విషయమై నువ్వు ఎలా ఉన్నావు? ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. వారిని నువ్వు ఎలా చూసుకుంటూ ఉన్నావు? నీ కొరకు ఎంతో కష్టపడుతూ ఉన్నారు, నీ కొరకు ఎంతగానో బాధపడుతూ ఉన్నారు, నీ కొరకు ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారు. వారి విషయంలో నీ ప్రయాస ఎలా ఉంది? చాలామంది పెళ్ళైపోయిన తర్వాత, భార్య వచ్చిన తర్వాత తల్లిదండ్రులు దూరం పెడుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు, అది మంచి పని కాదు. అమ్మా గమనించాలి, వారిని మన దగ్గరే ఉంచుకోవాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లి యొక్క పాత్ర చాలా విలువైనది, తండ్రి యొక్క పాత్ర చాలా విలువైనది. గమనిస్తున్నారా? పరిశుద్ధ గ్రంథములో మోషే గారి విషయంలో ఐదుగురు తల్లులు. మరి ఈరోజు మోషే యొక్క జీవితము ఒక మాదిరికరముగా మనకు కనబడుతూ ఉంది. అలాగే మన జీవితంలో, నా జీవితంలో కూడా నా తల్లి యొక్క ప్రార్థన. సమూయేలు జీవితం గమనించినట్లయితే సమూయేలు అంత ప్రార్థనాపరుడుగా మార్చబడ్డాడు. కారణం ఏమిటంటే తన తల్లి చేసినటువంటి ప్రార్థన, హన్నా చేసినటువంటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన. అద్భుతమైనటువంటి పరిచారకుడుగా, అద్భుతమైనటువంటి పనివాడుగా, అద్భుతమైనటువంటి సేవకుడుగా, అద్భుతమైనటువంటి యాజకుడుగా, అద్భుతమైనటువంటి న్యాయాధిపతిగా, అద్భుతమైనటువంటి రాజులను అభిషేకించినటువంటి గొప్ప అభిషక్తుడుగా కనబడుతూ ఉన్నాడు ఈరోజు సమూయేలు. అంత మాత్రమే కాదు, సమూయేలు గొప్ప ప్రార్థనాపరుడుగా పిలువబడ్డాడంటే కారణము తన తల్లి చేసినటువంటి ప్రార్థన. సమూయేలు యొక్క విజయ రహస్యం ఏమిటి అంటే తల్లి ప్రార్థనే. దేవునికి స్తోత్రం. ఇష్మాయేలు యొక్క విజయానికి రహస్యం ఎవరు అంటే తల్లి ప్రార్థనే, హాగరు. హాగరు జీవితంలో కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఇష్మాయేలు యొక్క జీవితము బాగుపడింది అంటే హాగరు యొక్క ప్రార్థనే. చచ్చిపోవలసినటువంటి వాడు బతికించబడ్డాడు. ఎడారిలో, ఆ యొక్క బెయేర్షెబా అనేటువంటి అరణ్యములో, నీరు లేనటువంటి సమయములో మొర్రపెట్టింది, ఏడ్చింది, కన్నీరు ప్రార్థన చేసింది. దేవుడు కన్నీటిని తొలగించి నాట్యముగా మార్చివేసి ఆ బిడ్డకు నీటినిచ్చాడు. అక్కడే నీటి బొగ్గను పుట్టించాడు. ఇది కాదా తల్లి యొక్క త్యాగం, తల్లి యొక్క విజ్ఞాపన? అలాగే నాయని విధవరాలు తన కుమార్ తన కుమారుడు చనిపోతే గుండెలు బాదుకుంటూ ఏడ్చింది. ఆ ఏడుపు చూశాడు యేసుప్రభు, మొత్తానికి కుమారుని బతికించాడు. చచ్చిపోయినటువంటి ఆ యొక్క కుమారుని బతికించాడు. చనిపోయినటువంటి వాడికి మరలా జీవాన్ని ఇచ్చేశాడు. చూసారా తల్లులు యొక్క పాత్ర ఎంత గొప్పగా ఉందో. మరి మన జీవితాల్లో కూడా మన తల్లుల పాత్ర అంత అంత ఘనముగా ఉందండి. మరి వారిని మనం ఎలా చూసుకోవాలి? ఈరోజు మాతృ దినోత్సవం మనం జరుపుకుంటూ ఉన్నాం, బాగానే ఉంది. కానీ మనం ఎంతవరకు వారిని చూసుకుంటూ ఉన్నాం, ఎంతవరకు వారిని మనం కాపాడుకుంటూ ఉన్నాం, ఎంతవరకు మనము వారిని ఆదరిస్తూ ఉన్నాం, ఎంతవరకు వారికి మనము తోడుగా ఉన్నాము, ఎంతవరకు మనము వారికి మేలు కలిగిస్తూ ఉన్నాము. కానీ ఈరోజు నువ్వు నాకు చెప్పేదేంట్లే, నీ మాట ఎవరింటారులే అనేటటువంటి వారు లేరా? వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనం అలా ఉండకూడదు. ఎందుకంటే వారిని సన్మానించడం అంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, వారి మాట వినాలి, వారి మాట వినేవారంగా మనం ఉండాలి. అన్ని విషయాలు వినాలా అంటే అన్ని విషయాలు వినాలని చెప్పి పౌలు భక్తుడు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు.
ఎంతవరకు వింటున్నావు నువ్వు? ఎంతవరకు వారిని బాధ పెడుతున్నావు? తల్లిదండ్రులు భారం అయిపోయి రైల్వే స్టేషన్లో వదిలిపెట్టేస్తున్నారు, బస్ స్టాండ్లో విడిచిపెట్టేస్తున్నారు, రోడ్ల మీద విడిచిపెట్టేస్తూ ఉన్నారు, చెట్ల కింద విడిచిపెట్టేస్తూ ఉన్నారు, రోడ్డు ఫుట్పాత్ల మీద వాళ్ళు నడుస్తున్నారు. ఒకప్పుడు ఉన్నతముగా జీవించినటువంటి వారు తన బిడ్డల కోసము రెక్కల ముక్కలు చేసుకుని ఎంతగానో కష్టపడి చదివి చదివించినటువంటి వారిని తీసుకుని వెళ్ళి చెట్ల కింద విడిచిపెడితే అది ఎంతవరకు సరైనటువంటి పద్ధతి? బాధ అనిపించట్లేదా మీకు? తల్లి తన బిడ్డల కడుపు నింపాలని చూస్తుంది, కానీ ఈరోజు గుప్పెడు మెడుపు మెతుకులు పెట్టకుండా ఆ తల్లి కడుపు కొడుతూ ఉన్నారు. ఎంత బాధ, ఎంత బాధ ఇది. అలా ఒకవేళ ఎవరన్నా ఉన్నారేమో జాగ్రత్త. ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు అడుగుతాడు, లెక్క అడుగుతాడు రేపు. మీరు మీరు పెద్దవాళ్ళు అవుతారు, మీరు ముసలి వాళ్ళు అవుతారు. అప్పుడు మీ పరిస్థితి ఏంటో గమనించండి. చాలామంది తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఫోటోల దగ్గర పెడుతున్నారు తిండి. ఎందుకు? దానివల్ల ఉపయోగం ఉంది. వాళ్ళు తింటారా? తినరు. అది చాలా తప్పది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చాలా అద్భుతమైనటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయండి. అమ్మా అని పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన పిలిచిన పిలుపు ఏంటో తెలుసా? అమ్మా. ఇంగ్లీష్లో ఉమెన్ అని రాయబడింది, కానీ మన తెలుగు తెలుగు వెర్షన్లో మనం చూస్తే కనుక చాలా స్పష్టముగా అమ్మా, అమ్మా నాతో నీకేం పనని తన తల్లితో మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, సమరయ స్త్రీని కూడా ఆయన అమ్మా అని పిలిచినట్టుగా రాయబడింది బైబిల్లో. నాలుగు ఇరవై ఒకటి చూద్దాం ఒకసారి. సమరయ స్త్రీ గురించి మీకు తెలుసు కదా అందరికీ. నాలుగు ఇరవై ఒకటి, అమ్మా ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము. సమరయ స్త్రీని కూడా అమ్మా అని పిలిచాడు ఆయన. అంత మాత్రమే కాదండి, వ్యభిచారమందు పట్టబడినటువంటి ఆ స్త్రీని రాళ్లతో కొడతాని కొంతమంది తీసుకుని వస్తే ఆ స్త్రీని కూడా అమ్మా అని పిలిచినట్టుగా రాయబడింది. యోహాను సువార్త ఎనిమిది పదిలో చూస్తే కనుక అమ్మా వారు ఎక్కడ ఉన్నారు, వెళ్ళిపోయారా వాళ్ళందరూ అని అడిగాడు. ఎంత గొప్ప విషయం అండి ఇది. అలాగే మనం చూసినట్లయితే కనుక సిలువలో మరి మూడవ మాట పలుకుతున్నప్పుడు కూడా పంతొమ్మిది ఇరవై ఆరులో మనం చూస్తే అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అంటే ఆయన నోటి మాట వెంట ఏమొస్తుందంటే అమ్మా అని వస్తుంది. మత్తయి సువార్త పదిహేను ఇరవై ఎనిమిది మనం చూస్తే కనుక అక్కడ కూడా కనాను స్త్రీ విషయంలో కూడా అమ్మా నీ విశ్వాసము గొప్పది. అలాగే ఆరో సందర్భం మనం చూస్తే నడుము వంగిపోయినటువంటి స్త్రీ, లూకాసువార్త పదమూడు పన్నెండు మనం చూసినట్లయితే నడుము వంగిపోయినటువంటి స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమె ఆమె బాధపడుతూ ఉంది సాతాను యొక్క శక్తులతో. ఆ సందర్భంలో కూడా అమ్మా అని పిలుస్తాడు ఆమెను కూడా. అలాగే ఏడవదిగా మనం చూసినట్లయితే యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేను వచనములో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహము కొరకు, యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు పరితపించుతూ ఉన్న ఏడుస్తూ ఉన్నటువంటి మగ్దలేని మరియను కూడా ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన పిలిచిన మాట ఏంటో తెలుసా? అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. చూసారా ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు ఆయన, ఎంత గౌరవిస్తూ ఉన్నాడో. అమ్మా అనేటటువంటి మాట చాలా మధురమైనది. మనం పడిపోతే అమ్మా అంటాం, అవునా కదా? దెబ్బ తగిలిన వెంటనే వచ్చే మాట ఏమిటి? అమ్మా అంటాం. మరి అలాంటప్పుడు మన తల్లిని మనం ఎలా చూస్తూ ఉన్నాం? తల్లిని ఎలా మనం చూస్తూ ఉన్నాం?
గమనిస్తున్నావా? తన తన జీవితాన్ని త్యాగం చేసింది. తన జీవితాన్ని త్యాగం చేసి మనకు అందించినటువంటి తల్లి విషయంలో నీ పాత్ర ఎలా ఉంది? ఈరోజు దేవుడు నిన్నే అడుగుతూ ఉన్నాడు. వారు నిర్లక్ష్యం చేయొద్దండి, దయచేసి ఎవరిని నిర్లక్ష్యం చేయొద్దు. తల్లిదండ్రులను ఇద్దరిని కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు గవర్నమెంట్ వారు ఈ డేట్ పెట్టారు, తప్పులే చేసుకోవచ్చు, కానీ మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా ఈ రీతిగానే వారిని మనం ప్రేమించాలి, వారిని మనం ఆదరించాలి, వారిని మనము సంరక్షించుకోవాలి, వారిని మనం కలిగి ఉండి ముందుకు వెళ్ళాలి. అట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థనలు అందరూ ఏకీభవించండి. మహోన్నతుడా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈరోజు తండ్రి నాయన ఇదిగో మదర్స్ డేగా దానముగా ఇచ్చావు దేవా, నీకు వందనాలు తండ్రి. ఈరోజు ప్రభా నాయన తల్లినటువంటి వారిని అందరినీ మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. భూమి మీద ఉన్నటువంటి వారు నాయన, పరమందు ఉన్నటువంటి వారిని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి నాయన. వారి ద్వారా ప్రభా ఎన్నో కార్యాలు ప్రభా మీరు జరిగించారు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న తల్లులను ద్వారా ప్రభా ఎన్నో అద్భుతాలు జరిగించారు. అలాగే ఈ భూమి మీద ఉన్నటువంటి తల్లులను బట్టి ప్రభా మీకు స్తోత్రాలు చెల్లించుకుంచు దేవా. ఇదిగో నాయన బిడ్డలు ప్రభా నాయన దారి తప్పుపోకుండా తల్లిదండ్రులను చక్కగా ప్రభా బాధ్యత కలిగి చూసుకునే ధన్యతా భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని దేవా. ఇదిగో నాయన చెట్ల క్రింద, ఫుట్పాత్ల మీద, రైల్వే స్టేషన్లో, రోడ్ల మీద, బస్ స్టాండ్ల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ప్రభా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాంటి దుస్థితి, అలాంటి పరిస్థితి ఎవరికి రాకుండా బిడ్డలు ప్రభా తల్లిదండ్రులు చక్కగా చూసుకునే మనస్సును బిడ్డలకు దయచేసి నీ కృప చూపించుమని, దీవించి ఆశీర్వదించుమని ఈ వాక్యం వినటువంటి నీ బిడ్డలందరినీ కూడా ప్రభా నీ చేతులకు అప్పగిస్తూ వారి జీవితాలు నూతన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, మహిమ కార్యాలు జరిగించుమని నీ సాక్షులుగా వాడుకోమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.